ఓకే.
అందరికీ నమస్కారం. నేను Dasari Ramu, Telaga Balija Kapu joint action committee రాష్ట్ర కన్వీనర్ని. మన pavan kalyan గారి ఒక మంచి ఆశయాలకు మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నాం. ఇందులో భాగంగానే విశాఖపట్నం జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంకి వచ్చి ఇక్కడ ఉన్న సంఘీయులందరం కలిసాం. బీసీఎస్సీ వర్గీయుల్ని పెద్దలందరం కూడా కలిసాం. అందరూ కూడా pavan kalyan గారికి అండగా ఉండమని కోరుతున్నాం. అట్టడుగు పేద వర్గాల రాజ్యాధికారం కోసం, సమసమాజం కోసం, అవినీతి రహిత సమాజం కోసం ఆయన చేస్తున్న ఈ ప్రయత్నానికి మనందరం కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, కాపులందరూ కూడా ఆయనకు అండగా ఉండాలా. అరవై ఏళ్ళ నుంచి మనం కోల్పోయిన రాజ్యాధికారాన్ని తిరిగి సాధించుకోవడానికి అందరం ప్రయత్నం చేయాలి. మనలాంటి పేద వర్గాల నుంచి ఎప్పుడైతే ఒక బలమైన నాయకుడు బయటకు వచ్చి ఒక పార్టీ పెట్టి అట్టడుగు పేద వర్గాల ముందు నడిపించే ప్రయత్నం చేస్తున్నాడో, అరవై ఏళ్ళ నుంచి అధికారం అనుభవిస్తున్న ఈ రెండు కులాలు వాళ్ళ మీద తీవ్రమైన దాడులు చేసే ఆ నాయకుడి మీద అతన్ని నిర్వీర్యం చేసి తిరిగి ఇంటికి పంపించేదా నిద్రపోవట్లేదు. అంటే ఈ పేద వర్గాలకు ఒక చెట్టు పెరగంగానే ఆ చెట్టును కొట్టేస్తున్నారు. చెట్టు మీద ఉన్న పక్షులు అన్ని కులాల పక్షులు ఎగిరిపోతున్నాయి. ఈ టైంలో కూడా ఇట్లాగే చేశారు. నూట పది స్థానాలు బీసీలకు ఇచ్చాడు ఆయన. మరి మరి వాళ్ళలో డబ్బులు ఇచ్చే ఇచ్చేవాళ్ళు ఎవరో నాకు అర్థం కాదు. టికెట్లు అమ్ముకున్నాడు అన్నారు. జీవిత రాజశేఖర రెడ్డి ఊరకొక్కలు ప్రతిరోజు మురిగాయి మీడియా ముందు. ఇప్పుడు మళ్ళీ చిన్ని కృష్ణని కరెక్ట్గా ఎలక్షన్స్ పది రోజుల ముందు ఆయనకి సినిమా ఫీల్డ్లో ఉన్న మనిషికి పది రోజుల ముందు వీళ్ళ జీవిత చరిత్ర తెలిసింది. వీళ్ళ కుటుంబాల గురించి రోడ్డెక్కి పిచ్చివాగుడు వాగాడు, వీళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేరాడు. అంటే దీని వెనకాల ఎవరు ఉన్నట్టు, ఎవరు నడిపిస్తున్నట్టు ఇవన్నీ కూడా. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడుతో కలిసిపోయాడు pavan kalyan అంటాడు, వాళ్ళిద్దరూ ఒకటేనంటాడు. pavan kalyan గారు ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళారా? అంతకుముందు ఎలక్షన్స్ అప్పుడు నరేంద్ర మోడీ గారు గుజరాత్లో ఆయన ఆయన చేసిన పరిపాలన చూసి pavan kalyan గారు వారి ఇంటికి వెళ్ళి వారికి నైతిక నైతిక మద్దతు ఇచ్చారు. ప్రధానమంత్రిగా మేము మీకు అండగా ఉంటామండి, మీకు నిలబడి పనిచేస్తామని. బీజేపీ పార్టీకి సపోర్ట్గా క్యాంపెయిన్ చేశారు. ఆ టైంలో చంద్రబాబు నాయుడు వెళ్ళి ఆయన కలిసి ఆయన కాళ్ళు చేతులు పట్టుకొని, అయ్యా ఎలాగూ నువ్వు బీజేపీ కూటమి చేస్తున్నావు కదా, ఆ కూటమిలో నేను ఉన్నాను, నాకు నా పేరు కూడా చెప్పు అని చెప్పని బతిలాడుకుంటే pavan kalyan గారు ఆయన పేరు కూడా చెప్పాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చింది, చివరిలో pavan kalyan గారు మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చింది pavan kalyan గారి ప్రచారం వల్లనే వాస్తవంగా ఆయన వచ్చింది. తనకు అధికారం కోల్పోయాడని చెప్పిన ఉద్దేశంతో ఆ రోజు ఈ రోజు దాకా ఆయన చంద్రబాబు నాయుడుతో పాటు ఉన్నాడు, చంద్రబాబు నాయుడు కుమ్ముక్కాడు అంటున్నాడు. అధిక చంద్రబాబు నాయుడుకి అధికారం వచ్చిందే pavan kalyan వల్ల అయినప్పుడు మరి ఐదేళ్లలో ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు చేత పనులు చేయించుకున్నాడా? ఎవరు కాంట్రాక్ట్లు ఇప్పించుకున్నాడా? ఎవరికైనా పదవులు ఇప్పించుకున్నాడా? ఎప్పుడైనా బ్లాక్మెయిల్ చేశాడా? ఎమోషన్ బ్లాక్మెయిల్ చేశాడా? ప్రభుత్వ పరిపాలన ఎప్పుడైనా ఏలు పెట్టాడా? ఎక్కడైనా సమస్యలు ఉంటే పోరాడాడు అంతే. మళ్ళీ నేను ఒంటరికి వెళ్తున్నాను అన్నాడు.
పేదవాళ్ళైనా విలువలు కలిగి సామాజిక బాధ్యత కలిగి కమ్యూనిస్ట్ పార్టీ, బహుజన సమాజ్ పార్టీ కలుపుకొని ఈరోజు ఎలక్షన్కి వెళ్తున్నాడు. ఆయన ఉన్నదన్నట్టుగా నిజాయితీగా ఉన్నదన్నట్టు చెప్తున్నాడు. నీలాగా నాటకాలు ఆడటం ఆయన చేతగా. ఈరోజు నువ్వు కేసీఆర్తో నరేంద్ర మోడీతో కుమ్ముక్కయ్యి pavan kalyan గారిని టార్గెట్ చేసి అన్ని రకాలుగా ఆయన ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. మొదటి దఫా ఎన్నికలు కావాలని ఆంధ్రాలో పెట్టించారు. pavan kalyan టైం ఇస్తే బలపడతాడని చెప్పని. గేదెల సీను లాంటోడు అడిగి గొడవ చేసి ఎంపీ టికెట్ తీసుకున్నాడు, చివరిలో నాకు వద్దన్నాడంటే అతని వ్యాపారాలు హైదరాబాద్లో ఉన్నాయి. కేసీఆర్ చేత అతను బెదర కొట్టించాం. వేరే రాష్ట్రాల నుంచి డబ్బు తెప్పించుకుంటున్నాం ఎలక్షన్ చేసుకోవడానికి. నెక్స్ట్ ఇక్కడ లోకల్గా కానిస్టేబుల్స్, పోలీసు వాళ్ళందరూ మన pavan kalyan గారి జనసేన పార్టీ సంబంధించిన వెహికల్స్ కనబడితే వెహికల్స్ ఆపటం, కుర్రోళ్ళు బైకులు ఆపటం, ఫోన్లు సీజ్ చేయటం, ఈ విధమైన దాడులు చేస్తున్నారు. ఆయనేమో జగన్తోనూ మోడీతో కుమ్ముక్కాడు అతను అంటాడు. అంటే మీరిద్దరు కలిసి కుమ్ముక్కై, అరే ఉంటే నువ్వు ఉండు, లేకపోతే నేను ఉంటాను, మళ్ళీ కాదని ఈ పేద వర్గాలు కాపు బీసీసీ వర్గాలు అధికారంలోకి వస్తే ఈ అధికారం మళ్ళీ తిరిగి మన చేతికి రాదు అని చెప్పి ఒక కుట్రపూరితమైన విధానంతో ఇతన్ని కూడా నిర్వీర్యం చేయడానికి మీ యొక్క దా మీ యొక్క మీ దగ్గర ఉన్న అన్ని వనరులు వాడి ఇతన్ని రాజకీయాల నుంచి బయటకు తొలగించడానికి మళ్ళీ మీరు చేస్తున్న ఒక ఒక దుర్మార్గమైన క్రీడ. నువ్వు నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు తిట్టినా మీ మొహం కూడా ఎవరు చూడాల, ప్రజలు ఎవరు నమ్మలా. ఎందుకు? నువ్వు దొంగవి, దొంగ ఇంకోటి దొంగ అని చెప్పండి ఎవరు నమ్ముతాడు? నువ్వు అవినీతి పరుడు, నువ్వు నువ్వు అవినీతి పరుడు ఇంకోటి అవినీతి పరుడు ఎవరు చెప్తే ఎవరు నమ్ముతాడు? ఎవరు నమ్మలా. pavan kalyan ఎప్పుడైతే guntur జిల్లాలో యూనివర్సిటీ ఎదురు మీటింగ్ పెట్టి చంద్రబాబు నాయుడు కొడుకు కొడుకు లోకేష్ ఎండగట్టాడో ఆ రోజున ప్రజలు చంద్రబాబు నాయుడు అవినీతి నమ్మారు. pavan kalyan తిట్టడం వల్ల నీ గ్రాఫ్ పెరిగింది. ఆ రోజు నీకు దిక్కులేదు నాలుగేళ్ల కనెక్షన్లో నీకు. pavan kalyan ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ధ్వజం ఎత్తాడో ఆ రోజు నీకు బలం పెరిగింది. ఈరోజు దాన్నే నువ్వు అడ్డం పెట్టుకొని మళ్ళీ ఈయన ఆయన కుమ్ముక్కయ్యారని చెప్పని ఈయన ఓట్ బ్యాంక్ని ప్రజల నుంచి ఈయన ఓట్ బ్యాంక్ని పక్కకు కదిలించడానికి, ప్రజల్లో ఒక రకమైన అనుమానం ఆందోళన కలిగించడానికి మీరు ఒక కుట్రపూరితమైన వాతావరణంతో ఈ రోజు చేస్తున్నాం. అసలు చంద్రబాబు నాయుడు మాకు పోటీయే కాదు, ఆయన అప్పటికే మొహం పాలిపోయి గందరగోళంగా ఉన్నాడు. నాకు పోటీ, మాకు మాకు ఇబ్బంది, రేపు ఈ రాష్ట్రానికి ఇబ్బంది అనుకుంటుంది నిన్నే. ఈరోజు నువ్వు నామినేషన్ దాఖలు చేస్తున్నప్పుడు ముప్పై కేసులు నలభై కేసులు రాయాల్సి వచ్చింది నీ షీట్లో, దాంట్లో నామినేషన్ పత్రంలో. తండ్రిని అడ్డం పెట్టి బెంగళూరులో కూర్చుని అరవై డెబ్బై వేల కోట్ల రూపాయలు స్కాములు చేశావు. ఈ రోజు ప్రతి వారం కోర్టుకు పోతున్నావు నువ్వు. నువ్వు ఎదురుల గురించి మాట్లాడితే అపహాస్యంగా ఉంటుంది. వాళ్ళు కేసీఆర్ని మోడీని కలుపుకొని నాటకాలు ఆడటం pavan kalyan చేత కాదు. ఉన్నత స్ట్రైట్ ఫార్వర్డ్ ఉండే మనిషి. మీకు మీ ఓట్ బ్యాంకులు కదిలిపోయి మీకు రాబోయే ఎన్నికలు మీకు వచ్చే రిజల్ట్స్ తారుమారు అవుతున్నాయి కాబట్టి మీరు ఈ రోజు ఇంత ఆందోళన చెందుతూ మీరు అతని మీద దాడులు చేస్తున్నారు. ప్రజలు దయచేసి ఇలాంటి నమ్మద్దు.
మనలాంటి పేద వర్గాల నుంచి ఒక బలమైన నాయకుడు వచ్చి మనల్ని నడిపిస్తున్నప్పుడల్లా వాడిని ఆ నాయకుడిని నిర్వీర్యం చేసి మనల్ని అందరినీ మళ్ళీ వాళ్ళ కాళ్ళ కింద తొక్కిపెట్టి వాళ్ళ పాలేరులాగా, వాళ్ళ పల్లకిలు వచ్చే పాలేరులాగా ఉంచుతున్నారు. ఇలాంటి నాయకుడు కాపాడుకోవాల్సిన అవసరం మన చేతిలో, మన మీద ఉంది. నాయకుడు నాయకత్వం ప్రతిరోజు పుట్టరు. ఒక మంచి నాయకుడు పుట్టినప్పుడు కాపాడుకోలేకపోతే మనలాంటి మనకంటే దురదృష్టం ఇంకోరు ఉండరు. గతంలో చాలా మంది మంచి వ్యక్తులు కోల్పోయాం. ఇకనైనా ఇలాంటి మంచి వ్యక్తులు మనం అందుబాటులో పెట్టుకుందాం. ఈరోజు డబ్బులు కానీ ఇంకోటి కానీ రూపాయి రూపాయి ఎత్తుకుని ఇబ్బంది పడుతున్నాడు ఆయన. ఆయన నిజంగా ఆయన తలుచుకుంటే కోకోల పెప్సీకో ఒక యాడ్ కాంట్రాక్ట్ ఇస్తే వంద కోట్ల డబ్బులు వస్తాయి ఆయనకి. అలాంటి విదేశీ కంపెనీలు మనం మద్దతు ఇవ్వకూడదని చెప్పని ఒక నైతిక విలువలతో ఆయన నిజమైన రాజకీయం చేస్తున్నాడు, నిజమైన విలువలతో బతుకుతున్నాడు. మంచి ఆలోచన, సమాజానికి మేలు చేద్దాం, తన మటుకు భగవంతుడు మంచి శక్తి ఇచ్చాడు, దీన్ని సమాజాన్ని వాడదామని నిస్వార్థంగా పనిచేస్తున్నాడు. ఇలాంటి వ్యక్తిని కోల్పోతే మళ్ళీ ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు పడుతుంది మళ్ళీ అలాంటి వ్యక్తి కావాలంటే. మళ్ళీ ఈ రెండు కులాల కింద మనం మన బతుకులు బానిస బతుకులు అయిపోతే మన వనరులన్నీ దోచుకుంటున్నారు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు, అవినీతిమయం చేశారు. ఇక్కడైనా కళ్ళు తెరుద్దాం, మన ఓట్లు అమ్ముకోవద్దు, ఓట్లు చీల్చుకోవద్దు, ప్రలోభాలకు లొంగద్దు. చిన్న కులాలందరూ కూడా ఐకమత్యంగా ఉండి రేపు రాబోయే ఎన్నికల్లో పాల్గొందాం. జనసేన కూటమిని మనందరం గెలిపించుకుందాం, మన పిల్లల భవిష్యత్తు కాపాడుకుందాం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కాపాడుకుందాం. Thank you.